హాయ్ అందరికీ. ఫ్రెంచ్ ఫ్రైస్ ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? మనం బయట కొనుక్కునే దానిలాగా ఉండాలంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఇదిగోండి, ముందుగా అయితే ఇలాగ మీడియంలో ఉన్న 5 బంగాళాదుంపలు తీసుకున్నాను. ఇలా తీసుకుని పైన తొక్కంతా కూడా ఇలా పీల్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ యొక్క 5 నిమిషాలు వాటర్లో అయితే వేసుకుని ఇలా ఉంచేసుకున్న తర్వాత మనకి బయట దొరికే దానిలానే ఉండాలంటే ఇవిగోండి, ఇవి చక్కగా కట్ చేసేటప్పుడు అయితే కరెక్ట్గా కట్ చేయాలి. ఇలా కట్ చేసేటప్పుడు ఇదిగోండి ఇలాగే కట్ చేసుకుంటే చాలా బాగా వస్తాయి. నేను వీడియోలో చూపిస్తున్నట్టయితే ఇలాగే కట్ చేయండి. బయట దొరికే వీటికంటే కూడా మనం ఇంట్లో చేసుకున్నాయి హెల్త్కి మంచిది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా. మరి ఇవి పిల్లలు ఎంతో ఇష్టపడి ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇదిగో అన్నీ కూడా ఈ విధంగానే కట్ చేసుకోవాలి. ఇదిగోండి చాలా బాగా వచ్చినాయి కదా. ఇలా కట్ చేసుకుంటే మనకు బయట కొనుక్కునేవి ఎలా ఉంటాయి అలా ఉంటాయి. టేస్ట్ అయితే వాటికంటే కూడా ఇవే బాగుంటాయి. స్టవ్ వెలిగించుకుని ఒక వేడి నీళ్ళ గిన్నె ఇలా పెట్టుకున్న తర్వాత కొంచెం వేడెక్కిన తర్వాత కోసి పెట్టుకున్న ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే అన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇవి లైట్గా ఉడికిస్తే సరిపోతుంది, ఎక్కువ ఉడికించుకోవసరం లేదు. ఇలాగ ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఉడికించుకునే ముందు వేడి నీటిలోనే కొంచెం సాల్టు అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకుని ఉడికించుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇవన్నీ తీసుకుని పక్కనైతే ఇలా పెట్టేసుకుని ఇలాగ ఒక 5 నిమిషాలు చల్లార్చుకున్న తర్వాత స్టవ్ మీద ఒక బాండే పెట్టుకుని అందులో అయితే ఇవి వేయించుకోవడానికి అయితే ఆయిల్ సరిపడగా వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఆరపెట్టుకున్న అన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. చాలామంది 2 సార్లుగా వేపుతారు, అవి ఏం అవసరం లేదు. చక్కగా ఇలాగ ఒకసారిగా వేయించుకుంటే సరిపోతుంది. చక్కగా కలర్ అనేది చాలా బాగా వస్తుందండి. మరి పిల్లలు ఎంతో ఇష్టపడి బయట కొనుక్కునే కంటే ఇలా ఇంట్లో చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు కదా. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. అంటే ఆయిల్లో వేయించుకుని అప్పుడప్పుడు పెట్టడమే, ఎక్కువ పెట్టడం అయితే మంచిది అనేది కాదు. ఇలా మరి ఇంట్లోని బయట తినేసివన్నీ కూడా ఇలా ఇంట్లో అప్పుడప్పుడు చేసుకోవడంలో అయితే పర్వాలేదు. మరి ఇలాగే మనకి హెల్తీగా తినాలనుకున్నప్పుడు ఇంట్లోనే పిల్లలకి చేసి పెట్టుకోవచ్చు, అలాగే మనం కూడా తినొచ్చు. మరి ఇలాగా ఫ్రెంచ్ ఫ్రైస్ ఇంట్లోనే చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగా మీడియంలో పెట్టుకుని మాత్రమే వేయించుకోవాలి, హైలో పెట్టుకోకూడదు. ఇదిగోండి కొంచెం కొంచెం కలర్ మారినాయి కదా.
ఇదిగోండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు తీసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడగా సాల్ట్, మళ్ళీ అలాగే కొంచెం కారం కూడా పైన చల్లుకుని తింటుంటే మరి టేస్ట్కి ఫిదా అయిపోవాల్సిందేనండి. అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా పైన చల్లుకోవాలి ఉప్పు కారం కూడా. ఒకసారి ఇలాగా కుదిపితే సరిపోతుందండి. మొత్తం అడుగునీటికి పైనీటికి కూడా చక్కగా సాల్ట్ కారం కూడా పట్టింది. మరి చాలా బాగా వచ్చినాయి కదా. 2 సార్లు వేపవసరం లేదు, ఇలా ఒకసారి వేపితే సరిపోతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే ముందుగా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేసేయండి. ఇలాగే మరిన్ని మంచి వీడియోలతో కలుద్దామండి. అందరికీ బాయ్ అండి.